ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఐదు వేలకు ఓటు అమ్ముకొని సస్పెండ్ అయిన పోలీస్ ఎస్ఐ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. రాష్ట్రమంతా షాక్. వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఓ పోలీస్ అధికారి తన పోస్టల్ బ్యాలెట్ ఓటును అమ్ముకొని సస్పెండ్ అయ్యారు. గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న ఖాజా బాబుది ప్రకాశం జిల్లా కురిచేడు. మార్చిలో ఎన్నికల బదిలీలో భాగంగా మంగళగిరి స్టేషన్కు వచ్చారు. ఆయనకు సొంత ఊరు అనగా కురిచేడులో ఓటు ఉంది. ఖజానా బాబుతో ఓటు వేయిస్తానని ఆయన బంధువులు ఓ పార్టీ నాయకుడి నుంచి ఐదు వేల రూపాయలు పుచ్చుకొని ఆ మొత్తాన్ని ఎస్ఐకి ఆన్లైన్లో పంపారు. సదరు నాయకుడు డబ్బు పంపిణీ చేస్తూ ప్రకాశం జిల్లా పోలీసులకైతే చిక్కాడు. తనను విచారించిన పోలీసులతో ఎవరెవరికి డబ్బులు ఇచ్చిందని తెలిపాడు. వాటిలో ఖాజాబాబుకు డబ్బులు కూడా వారి బంధువులకు ఇచ్చినట్లు చెప్పగా పోలీసులు వారిని విచారించారు. ప్రకాశం జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ఎస్ఐపై ఎన్నికల కోడ్ ఉల్లంఘన కింద చర్యలు తీసుకోవాలని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నివేదిక పంపారు. ఖాజాబాబును సస్పెండ్ చేస్తూ ఐజీ ఉత్తర్వులు అయితే జారీ చేశారు.